నమస్కారం. ఈరోజు మన దేశంలో ఒక చర్చ తీవ్రంగా జరుగుతుంది. ఎవరు దేశభక్తులు, ఎవరు దేశద్రోహులు అనే విషయం మీద. అయితే ఈ విషయం గురించి మాట్లాడే ముందు లోక్సభలో మాజీ సెక్రటరీ జనరల్ పిడిటి ఆచారి ఇచ్చిన ప్రకటనను మీకు చదివి వినిపిస్తాను. ఆ మాజీ సెక్రటరీ జనరల్ ఏమన్నారో వినండి. బీజేపీకి మెజారిటీ ఉన్నందువల్ల పార్లమెంటును రద్దు చేసి ప్రెసిడెంట్ రూల్ లాంటిది పెట్టినా పెడతారు. ఈ దిశగా వారు రాజ్యాంగాన్ని సవరించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మనుషులంతా సమానం కాదని, పుట్టుకను బట్టి మనుషులను చీల్చిన మూడు వేల ఏళ్ల నాటి వారసత్వాన్ని కొనసాగిస్తున్న వారు దేశంలో అధికారంలో ఉన్నారు. పైగా వారిది సనాతన ధర్మ సంప్రదాయం అని చెప్పుకుంటున్నారు. వారు పవిత్ర గ్రంథాలుగా చెప్పుకునేవన్నీ అమానవీయమైన విలువలకు పట్టం కట్టేవే. ఇలాంటి వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరికీ సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అందాలని చెప్పిన ఈ దేశ రాజ్యాంగానికి విలువనిస్తారా? భారతదేశాన్ని ఆధునిక ప్రపంచంలోకి నడిపించిన మన రాజ్యాంగాన్ని, దాని విలువల్ని నిలబెడతారా అని అనుమానపడాల్సి వస్తుంది. దేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని ఈ దేశ పౌరులకు పూర్తిగా అర్థమైంది. దీన్ని ఇలాగే కొనసాగిస్తే దేశంలో రాబోయేది ఇక ఫాసిజమే అని మన భారత లోక్సభ పూర్వ జనరల్ సెక్రటరీ పిడిటి ఆచారి ఒక ప్రకటన చేశారు. ఆయన ఎందుకు చేశారు అంటే, ప్రతిరోజు మనం టీవీల్లో, పేపర్లలో, ఇతర మీడియాల్లో చూస్తున్న బెదిరింపు ప్రకటనలు మనకు భయాన్ని కలిగిస్తున్నాయి. జై శ్రీరామ్ అనని వారంతా ఈ దేశం వదిలి పాకిస్తాన్ వెళ్ళిపోండి అని ప్రత్యేకంగా ముస్లింలకు బెదిరింపులు చేస్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు, బుల్డోజర్లు పంపిస్తున్నారు వాళ్ళ ఇళ్ల మీదికి. అసలు చరిత్ర వీరికి తెలుసా అన్నది మనకు అనుమానం.
ఎందుకంటే భారత స్వాతంత్ర సంగ్రామంలో పాలు ఏమాత్రం పంచుకొని ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వారికి ఈ దేశంలోని ముస్లింలు ఎనిమిది లక్షల మంది భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారని వీళ్ళకి తెలుసా? ఇది ఏ ముస్లిం రచయిత రాసుకున్న మాట కూడా కాదు. తారాచంద్ అని అలహాబాద్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్న ఆయన, ఎప్పుడు పంతొమ్మిది వందల నలభైలలో వైస్ ఛాన్సలర్గా ఉన్న తారాచంద్ చరిత్రకారుడు రాసిన విషయాల్లోంచి ఎత్తి నేను ఈ విషయం చెప్తున్నాను. స్వాతంత్ర భారత భారత స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలర్పించిన వారు ఎనిమిది లక్షల మంది ముస్లింలు. సెల్యులార్ జైల్లో అత్యధికంగా శిక్షలు అనుభవించిన వారు కూడా ముస్లింలే. ఈ రకంగా మీరు చిట్టా తీస్తే చాలా ఉంది. ఈస్ట్ ఇండియా కంపెనీ మొదట వచ్చింది. ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా బ్రిటిష్ వారు మన దేశంలో అడుగుపెట్టారు. పెట్టినప్పుడు అది చేస్తున్న అన్యాయాలను వ్యతిరేకిస్తూ మొట్టమొదటిసారి గొంతెత్తి పోరాడింది ఒక ముస్లిం నవాబు, బెంగాల్కు చెందిన ముస్లిం నవాబు. ఆయన పేరు సిరాజుద్దౌలా. ఆయన తరువాత మరొక బెంగాల్ నవాబు మీర్ ఖాసిం. వీళ్ళు ఈస్ట్ ఇండియా ఏదైతే వచ్చిందో దానికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా అన్నారు. ముఖ్యంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, క్విట్ ఇండియా అనేది ఒక గొప్ప నినాదం కదా. దాన్ని ఏ హిందువు, ఏ బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాయిన్ చేయలేదు. ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుంచుకోండి, జై హింద్ అనే నినాదం ఏ హిందువు ఇవ్వలేదు, ఒక ముస్లిం ఇచ్చాడు. ఆయన పేరు ఆబీద్ హుస్సేన్. ఈ ఆబీద్ హుస్సేన్ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన సైన్యంలో సైనికుడు. సుభాష్ చంద్రబోస్ ఒక మంచి నినాదం కావాలని వెతుకుతున్నప్పుడు ఈ ఆబిద్ హుస్సేన్ నాలుగైదు నినాదాలు ఇచ్చాడు. అందులో అవి నచ్చలేదు ఆయనకు. తర్వాత జై హింద్ అంటే అది నచ్చింది. దాన్ని సుభాష్ చంద్రబోస్ పాపులరైజ్ చేశాడు, ప్రాచుర్యం కలిగించాడు. ఆ రకంగా ఆ ఆబీద్ హుస్సేన్ మరెవరో కాదు, మన హైదరాబాదు నివాసి. అతను సుభాష్ చంద్రబోస్ సైన్యంలో చేరి సుభాష్ చంద్రబోస్కు అత్యంత ప్రియమైన సహచరుడుగా ఉండి ఆయన భావజాలాన్ని నడిపించాడు. ఇంకొక గొప్ప విషయం ఇక్కడ చెప్పుకోవాలి. ఆయన పేరు చివర ఆబీద్ హుస్సేన్ అనే పేరు చివర సఫ్రానీ అని కూడా పెట్టుకున్నాడు. ఎందుకు? సఫ్రాన్ అంటే కాషాయపు రంగు. ఈ కాషాయపు రంగు హిందువులకు ముఖ్యమైంది, ప్రియమైంది. కాబట్టి నేను ఆ రంగును స్వీకరిస్తున్నాను అని చెప్పాడు. అంటే పరమత సహనానికి ఇంకా హద్దులు ఉండవు అన్న విధంగా ఆయన అది చేసి చూపాడు. ఇప్పుడు పూర్తి పేరు ఏమైంది? ఆబీద్ హుస్సేన్ సఫ్రానీ. హైదరాబాదు వాడు, సుభాష్ చంద్రబోస్ సైన్యంలో సైనికుడు, ఆయనకు అత్యంత ప్రియమైన వాడు, జై హింద్ అనే నినాదాన్ని ఇచ్చినవాడు ఒక ముస్లిం, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఈ దేశంలోకి బ్రిటిష్ వారు వచ్చారు. ఫ్రెంచ్, జర్మనీ, ఫ్రాన్స్ అనేక దేశాల నుంచి వచ్చారు. ఎవరికి దోచింది వాళ్ళు కొల్లగొట్టుకొని పోయారు, స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. కానీ ముస్లింలు కూడా వచ్చారు. ఏది మొఘల్ కింగ్డమ్ వచ్చినప్పుడు బాబర్ కాలం నుంచి వచ్చారు, ఇక్కడ పరిపాలించారు, ఇక్కడి జనంలో ఐక్యమైపోయారు. వాళ్ళు దోచుకొని ఇంకేదో ఇతర దేశాలకు పోలేదు. తాము ఈ దేశంలో భాగం అని అనుకున్నారు. ఒక రకంగా దేశంలో జీర్ణమైపోయారు. ఇక్కడి సంస్కృతులతో కలగలిశారు. ఇక్కడ ఉన్న సంస్కృతికి కొంత వారు అందించారు, కొంత ఇక్కడ నుంచి వాళ్ళు తీసుకున్నారు. తప్పితే ఇక్కడే ఉన్నారు. ఆ విషయం మనం గమనించుకోవాలి. వీటన్నిటికంటే ముందు పద్దెనిమిది వందల యాభై ఏడులో చివరి మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జఫర్ మొట్టమొదటిసారి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా గొంతు విప్పాడు. స్వాతంత్ర పోరాటాన్ని ప్రారంభించాడు. అందువల్లనే ఆయనను భారతదేశంలో ఉండనీయకుండా చేశారు. రాజీవ్ గాంధీ వినమ్రంగా, మీరు భారతదేశానికి ఎంతో చేశారు, భారతదేశ ప్రజలు మీ సేవల్ని మర్చిపోలేదు అని బహదూర్ షా జఫర్ సమాధి దగ్గర తన సంతాప సందేశం రాసి తల వంచి ఖిన్నవదనంతో తిరిగి వచ్చాడు. మీకు ఇంకొక విషయం నేను గుర్తు చేస్తాను. పంతొమ్మిది వందల పదిహేడులో గాంధీజీని కాపాడింది ఒక ముస్లిం.
అదెట్లా అంటే, గాంధీజీ బీహార్లో చంపారన్లో ఉన్నప్పుడు ఆయనకు ఆహారంలో విషం కలిపి చంపేయాలని బ్రిటిష్ వారు ఒక పథకం వేశారు, కుట్ర చేశారు. సరే, గాడ్సే చంపారు తర్వాత కాలంలో, అది వేరే విషయం. అంతకు ముందు నుండే బ్రిటిష్ వారు కూడా గాంధీని చంపుదామని అనేక సార్లు ప్రయత్నించారు, అయితే విఫలమయ్యారు. అందులో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల పదిహేడులో ఆహారంలో విషం కలిపి చంపేద్దామని ప్రయత్నం చేస్తే అక్కడ వంటవాడిగా ఉన్నాడు ఒక ముస్లిం, ఆయన పేరు బతక్ మియా అన్సారీ. ఈ బతక్ మియా అన్సారీకి బెదిరింపులు, హెచ్చరికలు కూడా చేశారు. మేం చేస్తున్న ఈ పథకం గనక గాంధీజీకి చెప్పి మా ప్రయత్నానికి అడ్డంకం కలిగించావా, నువ్వు ఉండవు, నీ కుటుంబము ఉండదు, మీ మొత్తం సర్వనాశనం అయిపోతారు అని బెదిరింపులు కూడా చేశారు. అయినా కూడా ఆ బతక్ మియా అన్సారీ అనే వంటవాడు ముస్లిం గాంధీజీని హెచ్చరించి ఆ ఆహారం తీసుకోకుండా చేసి గాంధీని కాపాడి ఈ దేశానికి సేవలు అందించిన వాడు ఒక ముస్లిం, బతక్ మియా అన్సారీ. అలాగే మనకు తెలుసు, భారతరత్న అబ్దుల్ కలాం ఆజాద్ దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని పద్నాలుగేళ్ళు జైలు శిక్షను అనుభవించిన వాడు మనకు తెలుసు. హిందూ ముస్లింల సమైక్యత కోసం అహరహం కృషి చేసిన వాడు ఆయన. ఆయన సేవలను గుర్తించి తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయనకు భారతరత్న ప్రదానం చేయబడింది. సో ఈ వివరాలన్నీ మనకు తెలిస్తే మనం ఏమనుకోవాలి? ఈ దేశంలో ముస్లింలంతా దేశద్రోహులు అని అనుకుందామా? హిందువులు హిందువులాగా పుట్టిన వాళ్ళందరూ మరి దేశ స్వాతంత్రంలో ఎందుకు పాల్గొనలేదు? ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించిన నాయకులు అప్పటి కార్యకర్తలైనా ఇప్పటి వరకైనా ఎవ్వరూ స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం పాలు పంచుకొని వాళ్ళు ఇప్పుడు దేశభక్తి గురించి పెద్ద పెద్దగా ఉపన్యాసాలు ఇస్తుంటే మనం వింటూ ఉండటమేనా? దానికి తగిన విధంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? దయచేసి మీరు ఆలోచించండి. నాకు గుర్తున్న కొన్ని వివరాలు మీ ముందు పెట్టాను. మీరు ఆ వివరాలు నిజమా కాదా తేల్చుకోండి. నిజమైతేనే స్వీకరించండి, నమ్మండి. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని మీరు చేయండి.
ఈ దేశ ప్రజల్ని జాగృతం చేయాల్సిన బాధ్యత మన అందరిది. ఎందుకంటే మాజీ లోక్సభ జనరల్ సెక్రటరీ జనరల్ చెప్పిన స్టేట్మెంట్ మీకు ముందే వినిపించాను కాబట్టి దేశం ఏ ప్రమాదకరమైన స్థితిలోకి పోతుంది అనేది మీరు ఒకసారి ఆలోచించి దానికి తగినట్టుగా మీ కర్తవ్యాన్ని మీరు నిర్దేశించుకోండి. సెలవు.